జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తూనే ఉన్నాం పెయిడ్ ప్రమోషన్స్ ఇవ్వటం వల్ల, లేకపోతే మీరు బలానా ఇంట్లో ఉండి ఉద్యోగం చేసుకోండి, మీకు మంచిగా డబ్బులు వస్తాయి, బాగుంటుందమ్మా అని చెప్పిన వాళ్ళు ఈరోజు చేతులు ఎత్తేసారు. వాళ్ళ వీడియోలు చూసి మేము డబ్బులు కట్టి మోసపోయాము అని చెప్పి చెప్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి చిర్రావూరి గారు ఆవిడకి ఫోన్ చేయటం జరిగింది, అమ్మమాట ఛానల్ వాళ్ళకి చేస్తే, మీరు వీడియో తీసేయండి అమ్మా, నేను తీసేస్తాను, కొంచెం వాళ్ళు ఇలా ఇబ్బంది పడ్డారు చూసుకోండి అమ్మా అంటే, వాళ్ళ మరిది గారు ఎవరో మాట్లాడారు, తర్వాత ఆవిడ మాట్లాడారు అన్నారు. అంతా సమసిపోయింది, నేను చూసుకుంటానమ్మా అని చిర్రావూరి గారు చెప్పడం అంతా జరిగిపోయింది. నేనంటాను, తగాదా పెద్ద చేసుకోవాల్సిన అవసరమే ఉంది అంటే, ఒక బాధితుల గురించి మాట్లాడితే కంప్లైంట్లు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తారండి. ఇప్పటివరకు చిర్రావూరి గారు లేవండి అందరూ యూట్యూబ్లో చేయండి వీడియోలు అంటే ఒకళ్ళు చేసి పెట్టిన వాళ్ళు లేరేమో అనుకుంటాను నేను ఇప్పటిదాకైతే. నేను కూడా ఎందుకు చేస్తున్నాను అంటే భయపడి కాదు, ఒకళ్ళు మంచి మాట్లాడి ఒకళ్ళ గురించి ఇట్లా అన్యాయం జరిగింది అని చెప్తే మీరు ఎస్పీల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వటం ఏంటండి? దేనికి ఇస్తారు కంప్లైంట్? మీరే చెప్తున్నారమ్మా మీ ఛానల్లో కూర్చుని, నా దగ్గరకి నా దగ్గర మాకు ఒక టీం ఉంది, దాంట్లో ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, రిటైర్డ్ జడ్జి ఉన్నారు, నలుగురు లాయర్లు ఉన్నారు. వీళ్ళంతా పేద ప్రజల కోసం ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వాళ్ళ కోసం కష్టపట్ట కృషి చేయడం కోసం పెట్టాం మేము దీన్ని, త్వరలోనే మీ అందరికీ నేను దీని గురించి చెప్తాను అది ఇది అని చెప్తున్నారమ్మా. అదే మాట మీ ఛానల్లో ఎవరైతే చూసి మేము డబ్బులు కట్టి మోసపోయామని చెప్తున్నారో, అమ్మ కామెంట్ పెట్టండి, మీరు ఎలా మోసపోయారు, ఎలా జరిగిందో పెట్టండి అమ్మా, ఇలా బలానా వాళ్ళ నెంబర్లు ఇస్తాను, వాళ్ళు మీ తరపున ఇలా పోరాడతారని మీ ఫాలోవర్స్కి చెప్పచ్చు కదమ్మా. మీ మీ ఛానల్ చూసి వాళ్ళు అలా మోసపోయారు కాబట్టి మీ ఫాలోవర్స్కి చెప్పచ్చు కదా, అమ్మ రండి నేను ఇట్లా కేసు వేయిస్తాను మీ చేత, బలానా ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి చెప్పచ్చు కదా. అలా చెప్పలేదు. సరే, ఇంకోటి కూడా వీడియో రిలీజ్ చేశారు మీరు, అమ్మ నేను ఏ చీరల షాప్కి వెళ్ళినా నేను బలానా ఐదు వేల చీరలు ఉంది, పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయల చీరలు ఉన్నాయి, ఐదు వందలు ఉంది, నూట యాభై రూపాయల చీరలు ఉన్నాయి, ఏదున్నా నేను కట్టుకుని మీకు చూపిస్తానమ్మా, ఇది బాగుంది, అది బాగుంది కదా, ఐదు వందల రూపాయల చీర ఉందమ్మా, పదిహేను వందలది ఉందమ్మా, ఇది ఉపయోగపడుతుందమ్మా, ఈ స్కీమ్ కట్టుకోండమ్మా, ఈ గాజులు కొనుక్కోండమ్మా అని చెప్పానమ్మా, అది మీకు ఇష్టమైతే చేయండి అమ్మా, లేకపోతే లేదన్నారు. అంతవరకు బాగుంది అంతే కదా. సరే, మీరు ఆ ఇంట్లో ఉండి జాబ్ చేసుకోండి అని మీరు ఏదైతే కంపెనీ పేరు చెప్పి ప్రమోషన్ ఇచ్చారో వాళ్ళు ఇట్లా ముప్పై వేల రూపాయలు డబ్బులు అడుగుతారమ్మా, మీకు స్తోమత ఉంటే చేరండి, దాని తర్వాత ఇంకో ఐదుగురిని చేర్చాలి అని చెప్పి మీరెందుకు చెప్పలేదు ఆ ఛానల్లో?
చెప్పాలి కదా అది కూడా. ఆ మధ్యన ఏవో సోపుల కంపెనీ అండి, నాకు గుర్తులేదు, ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం యామ్యో ప్రో ఏం ప్రోడక్టో పేరు సరిగ్గా చెప్పకపోతే మళ్ళీ తేడాలు వస్తాయి. సోప్స్ షాంపూస్ ఇప్పటికి కూడా ఉన్నట్టున్నాయి. ఆ ప్రోడక్ట్ మనం మనం తీసుకుంటే మనకు ఒక కిట్ ఇస్తారు. దాని తర్వాత అది ఇంకో ఐదుగురికి ఇంకో ఐదుగురికి అప్పుడు మేనేజర్లు అవటాలు, సూపర్వైజర్లు అవటాలు, ఇంకేదేదో అవుతారని చెప్పి చెప్తున్నారు. నాకు ఆ పేరు గుర్తులేనప్పుడు చెప్పకూడదు ఛానల్లో. అది ఒక సబ్బులు షాంపూలు అమ్మలేము మన బతుకులకి. అలాంటిది ఇంకో ఐదుగురు చేత ముప్పై వేలు కట్టించమంటే నేను కట్టి ఇంకో ముగ్గురిని కట్టంటే నా ఇంట్లో నా చెల్లెలు నా తమ్ముడే కట్టరు. పో అమ్మా నీకు ఏదైనా ఉంటే నువ్వు కట్టుకోపో మాకేంటని చెప్పి అడుగుతారు. మీ ఛానల్లో ఉండి మీరు ఆ చా ఆ వాళ్ళకి మీరు ప్రమోషన్ చేసినప్పుడు డబ్బులు తీసుకుని ఇలా ముప్పై వేల రూపాయలు డబ్బులు అడుగుతారమ్మా, మీరు కట్టగలరో లేదో చూసుకుని కట్టుకోండి, నేనైతే మాత్రం మీకు ఇట్లా చెప్తున్నాను, కట్టుకుంటే మాత్రం ఇంకో నలుగురిని చేర్చండి అమ్మా అని వివరంగా ఎందుకు చెప్పలేదు మీరు? ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి నా మీద అభియోగాలు చేశారు, నా నా సామ్రాజ్యం కూలిపోయింది, నేనంతా బాధపడ్డాను, నేనంతా కుళ్ళిపోయానంటే వాళ్ళు కుళ్ళిపోరా? ఒక ముఖ్యమంత్రిని ఏకపారేస్తున్నారు తప్పు చేస్తే. ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెట్టి అరెస్టులు చేస్తున్నారు పెద్ద పెద్ద నాయకుల్ని. మన కవిత గారు లిక్కర్ స్కామ్లో వెళ్ళారని ఆవిడ జైల్లో పెడితే అన్ని న్యూస్ ఛానల్ చెప్పలేదా? దానికంటే మీరు ఏమైనా గొప్పవాళ్ళు ఏంటి? మీ గురించి చెప్తే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి టీవీలో చెప్పుకున్నాం, మనందరం యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి యూట్యూబ్లో చెప్పుకుంటారు, తప్పేంటి? దేనికి పెడతారండి కేసు అసలు నాకు తెలియగడుగుతా? గోవింద ఛానల్ మీద, చిర్రావూరి గారి మీద, ఇంకా ఆవిడ టీము పరిశోధిస్తుందట ఏ ఛానల్స్ మీద పెట్టాలా, పెట్టుకోండి People's Tv మీద కూడా, నష్టమేంటి? అన్యాయం జరిగినప్పుడమ్మా దాన్ని పరిష్కరించండి. మీకు ఒక సపరేట్ టీం ఉంది కదా, ఆ టీం వాళ్ళకి మీరు మెసేజ్లు పెట్టి మీరు ప్రమోషన్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించే ఏర్పాట్లు చేయమన్నాం. మీరు ఎన్నో దానాలు చేస్తారని చెప్పారు, మీకు ఎంతో డబ్బు ఉన్న వాళ్ళు మీ ఇల్లు వాకిళ్ళు చూస్తే తెలుస్తుంది. ఎంతమంది బాధితులు ఉంటే అంతమంది బాధితులకి తలో కొంచెం ఇచ్చి అమ్మ నా వల్ల ఏం మోసపోలేదు, మీరు చూసుకుని కట్టుకోవాలి కదమ్మా, లేకపోతే నాకు ఒక కామెంట్ పెడితే నేను దాన్ని చెప్పేదాన్ని కదమ్మా అని చెప్పి అడిగితే ఎంత చక్కగా ఉండేది. లేకపోతే అదే చిర్రావూరి గారి మీద వదిలేస్తే ఆయన ఏం చెప్పేవాడో చెప్పేవాడుగా. మీరు ఎందుకు ఒప్పుకోలేరు ఒకళ్ళ పెత్తనం? చూడండి, పల్లెటూరులో కూడా ఒక సెటిల్మెంట్ దగ్గరికి వెళ్తామండి, ఒక ప్రెసిడెంట్ దగ్గరకో ఒక సెటిల్మెంట్ దగ్గరకో మన మాట జనాలు విన్నప్పుడు అరే నా ద్వారా నువ్వు ఏదైనా చెప్పరా అని చెప్పి వెళ్తాం. అలాంటప్పుడు ఒకళ్ళు దానికి పెద్ద మనిషి తీసుకుని చేసుకుంటున్నప్పుడు అలాగే చిర్రావూరి గారిని పెట్టుకుని చేసుకోవడానికి ఏమైంది? గోవింద్ ఛానల్ మీద ఎందుకు కేసు పెట్టడం? ఏం చెప్పారు మీ గురించి తప్పుగా? పైగా మీరు వీడియోలో ఇంకొక మాట అన్నారు, అది చాలా బాధ కలిగించింది. పూజలు చేసుకునే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు అంటే, మరి నువ్వు కూడా నా సమస్యకి పరిష్కారం చెప్పండి అనేది అదే పూజ గదిలో కదమ్మా నువ్వు కూడా వెళ్ళింది. స్వామి నేను ఇంత బాధపడుతున్నాను, నా బాధ అసలు వర్ణనీతం, నాకు పరిష్కారం చెప్పు స్వామి అని చెప్పి నువ్వు అదే పూజ గదిలో కదా నువ్వు కూర్చునేది రోజు. నువ్వు అదే పూజ గది చూపిస్తావు, నీ కృష్ణుని చూపిస్తావు, ముగ్గులేస్తావు, పూజ కూడా నువ్వు కూడా చేసేది పూజే కదమ్మా.
పూజలు వాళ్ళు చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకేం పరిష్కారం దొరుకుతుంది? నేను ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాను, ప్రతి ఒక్కళ్ళు నోరు మూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే బయట సమాజం ఎవరన్నా ఏదన్నా తప్పు చేయంగానే అందరూ సైలెంట్ అయిపోవాలి, భయపడిపోవాలి. పోలీసులు అంటే భయం, మరి అంతే కదా, పోలీసులు అంటే భయమే కదండి. ఎంతోమంది ఆడపిల్లల్ని ఈ వాట్సాప్ గ్రూపుల్లోకి, ఇన్స్టాగ్రామ్లోకి మెసేజ్లు పెట్టి పోకిరి గ్యాంగులంతా ఏడిపించి ఆ అమ్మాయి చావులకు కారణం అయినప్పుడు పోలీసులు పట్టించుకోరు. అమ్మా నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాయి అని చెప్పి వీడియోలు చేసిన వాళ్ళ మీద మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి కేసులు కట్టేస్తారు పోలీసులు కూడా, అంతే కదా. ప్లీజ్ అర్థం చేసుకోండి, సమస్యని యూట్యూబ్లో ఉన్నప్పుడు పరిష్కరించేసుకోండి. మనందరం ఒకటి, మనం ఒక టీము, మనం ఒక టీం అయినప్పుడు పరిష్కరించుకోండి. నిన్న ఎవరో కామెంట్ పెడుతున్నారు, మీవన్నీ చిన్న చిన్న ఛానల్స్, అమ్మ ఛానల్ వాళ్ళకి మీరు వీడియో చేసేంత అంటే, మావి చిన్న ఛానల్సే తల్లి, ఎందుకు పెద్ద ఛానల్స్ అవుతాయి? మేము ఏమైనా చీరలు కట్టుకుని నగలు వేసుకుని సింగారించుకుని అలా ఉండి ఇలా ఉండి తిప్పుకుని ఇలా మాకు చేయాలంటే మాకు కుదరదు. మాకున్న లిమిట్స్ మాకు ఎంతవరకే ఇచ్చారు మా ఇంట్లో వాళ్ళు, అంతవరకే మేము చేయగలుగుతాం. అర్థమైందా? షాపులకు పోయి మేము పెట్టాలంటే పెట్టలేము. దానికోసం చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అని ఏముంది? అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా మాట్లాడే హక్కు ఉంది. వంటలు చేసుకునే ఛానల్ వచ్చి ఇట్లాంటి టాపిక్ గురించి మాట్లాడితే అందరూ ఏంటా వింతగా చూస్తారు. మా రోజు మా దినచర్య ఇదే న్యూసే. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అది చెప్పటం, ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అది చెప్పటం, ఎక్కడ ప్రమాదం ఉందో అది చెప్పటం, అదే మా ఛానల్. మీరెవరమ్మా? నేను కేసు పెట్టాను పూజలు చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి మీకేమో అధిక అధికారం ఉంది, మీరు వెళ్ళి ఇట్లా కంప్లైంట్లు ఇచ్చుకోండి, నేను ఇచ్చినట్టుగానే ఇచ్చుకోండి అని చెప్తున్నారు కదా. మీకు ఒక టీం ఉందిగా, ఆ టీం వాళ్ళకి పిలిపించి అమ్మ రండి నేను ఉచితంగా చేయిస్తాను, వాడు అలా డబ్బులు తీసుకుని మోసం చేయడం ఏంటి అని చెప్పి చెప్పాలి కదా. అమ్మ వాళ్ళు ఎదురు డబ్బులు ముప్పై వేలు అడుగుతారు, మీకు స్తోమత ఉంటేనే కట్టుకోండి, లేకపోతే కట్టుకోవద్దంటే మీరు ఎంత పెద్ద గొప్పవాళ్ళు అయ్యేవాళ్ళు తెలుసా. ఈరోజు ఇంట్లో మనం ఒక పని చేస్తారు, మన ఇంట్లో వాళ్ళు ఎవరో డబ్బులు పోగొడతారు, షేర్లలోనో బెట్టింగ్ యాప్ల్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట పోగొడతారు. ఇంట్లో అరుచుకోము మనం, ఎందుకు చేసావురా ఆ పని, ఇదేనా నువ్వు చేసే పని. అలాగే మన యూట్యూబ్లో కూడా మనందరం ఒక టీం కాబట్టి ఒకళ్ళు ఒక తప్పు చేస్తే మాట్లాడే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, దాంట్లో తప్పు లేదు, దాన్ని పరిష్కరించుకోవాలంట. ఇప్పుడు ఆయన గాజులు వేసుకోలేదని ఏమైనా తిట్టారనుకోండి, తిట్టినప్పుడు ఏం చేయాలి? సరే సరే రేపొద్దున గాజులు వేసేసుకుంటాను, లేకపోతే ఏదోనో మనం చేసుకున్నాం. నా సొంత విషయంలో ఆయన కల్పించుకుంటానికి ఎవరు, ఆయన ఇలా చేయడానికి ఎవరు, అలా చేయడానికి ఎవరు అంటే మరి మీరెవరమ్మా బయట అందరికీ అలా ఉండు ఇలా ఉండు అని చెప్పడానికి మీకు అధికారం లేదు కదా. కనుక బాధితులకి మీ అంతట మీరు న్యాయం చేయండి. మీ టీం ఏదైతే ఉందో వాళ్ళకి వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళని పెట్టమని చెప్పి వా వాళ్ళ తరపున కూడా వెళ్ళి మీరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వండి. ఇచ్చి వాళ్ళ తరపున నిలబడండి అమ్మా, నిలబడండి. అంతేగాని చిర్రావూరు గోవింద ఛానల్ మీద ఇద్దరు నోర్లు మూయించేస్తే తక్కిన నోర్లన్నీ మూసుకుంటాయనేది పొరపాటు. అర్థమైందా? ఏం తప్పు చేశారని చెప్పి మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారు తప్పు చేస్తే?
ఎంతమంది సినిమా వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు పొద్దున్నే మీడియా వాళ్ళు? ఎంతమంది గొప్ప వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుకోవట్లేదా? మీ గురించి మాట్లాడితే తప్పేంటి? మీరు చేసిన పని వల్ల మాట్లాడారు అంతే. ప్లీజ్ డబ్బులు ఇచ్చేసేయండి.